హలో అందరికీ, welcome back to one more minivlog. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు బియ్య పిండితో వడియాలు వేద్దామని చేస్తున్నాను. ప్రాసెస్లో చూద్దాం రండి. ఒక కప్పు బియ్య పిండికి రెండు కప్పుల వాటర్ తీసుకొని బాయిల్ చేసుకోవాలి. అందులోనే జీలకర్ర, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మసిలేదాకా చూసుకోవాలి. మనం బియ్య పిండి కప్పు తీసుకున్నాం కదా, దాంట్లో కూడా వాటర్ పోసుకొని లూజ్గా, లూజ్ అంటే ఇట్లా నేను చూపించే విధంలో అట్లా వేసుకోవాలి. వాటర్ బాయిల్ అయ్యాక చేసుకొని బాయిల్ అయిన వాటర్లో బియ్య పిండిని వేసుకోవాలి. ఇక్కడ నేను చేసింది ఏంటంటే వడియాలు వేసేటప్పుడు క్లిప్ తీయలేదు, సారీ ఏమనుకోకండి. ఈ విధంగా వచ్చేటట్టు చూసుకోవాలి. ఏమైందో తెలియదు కానీ కవర్ మీద బండలు పెట్టడం మర్చిపోయినా, అందుకే షేప్ అవుట్ అయిపోయినాయి. కానీ షేప్ అవుట్ అయినా కానీ మంచిగానే వచ్చినాయి. ఇట్లా మంచిగా ఉన్నాయి. బియ్య పిండితో వడియాలు మంచిగా ఉన్నాయి. టేస్ట్ కూడా బాగా వచ్చింది. పిల్లలు అయితే ఇష్టంగా తిన్నారు. మీరు కూడా వేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే లైక్ చేయండి.